హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను మష్రూమ్ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. కుకింగ్ ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళకి, బ్యాచిలర్స్కి సింపుల్గా క్విక్గా చేసుకోగలిగే రెసిపీ ఇది. And it's healthy too. So let's start the process. First మనం రైస్ని కడిగి నానపెట్టుకోవాలండి. బాస్మతి రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక 1 అవర్ నానపెట్టుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ 3 కప్స్ వరకు తీసుకుంటున్నాను. తర్వాత నేను ఇక్కడ 400 గ్రామ్స్ వరకు మష్రూమ్స్ని తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా కడిగాక పైన లేయర్ని బ్లాక్గా మీకు అనిపిస్తే చేత్తోటే ఇలా నేను చూపించే విధంగా పైన లేయర్ని రిమూవ్ చేసుకోవచ్చండి. అన్నీ అలాగే తీసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. వీటిని మధ్యలోకి ఇలా 2-3 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని వాటర్లో వేసుకోండి. చిన్న చిన్న మష్రూమ్స్ అయితే కనుక కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి, ఇలానే బిర్యానీలో వేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడం కోసం నేను ఇక్కడ రైస్ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ ఆన్ చేసుకొని 1 స్పూన్ వరకు నెయ్యిని వేస్తున్నాను. బిర్యానీస్ ఎప్పుడైనా కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత 8 నుంచి 10 జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేయండి. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిలోనే 3 to 4 spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 నుంచి 3 దాల్చిన చెక్క ముక్కలు, 2 స్టార్ అనైస్, చిన్న పీస్ బ్లాక్ కార్డమం, 4 ఇలాచి, హాఫ్ స్పూన్ మిరియాలు, 4 లవంగాలు, 2-3 బిర్యానీ ఆకులు, 1 స్పూన్ సాజీరా, 1 మే స్పైస్. ఇవన్నీ తీసుకొని స్పైసెస్ అన్నింటినీ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. దీనిని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని 4 పచ్చిమిర్చిని కూడా కొంచెం కరివేపాకును కూడా తీసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ ఎంత వేగితే బిర్యానీకి అంత టేస్ట్ వస్తుందండి. దీనిలోనే పచ్చిమిర్చిని కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టొమాటోని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే గుప్పుడు పుదీనాను కూడా వేసుకోవాలి. బిర్యానీస్లో పుదీనా ఫ్లేవర్ చాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాక ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకొని కుక్ చేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మష్రూమ్స్ నుంచి వాటర్ వచ్చాయి చూసారా?
ఒకసారి కలుపుకొని మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే 1 స్పూన్ కారం, 1 స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ని కూడా వేసుకొని అన్ని మసాలాలు మష్రూమ్స్కి పట్టేలా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ వరకు కర్డ్ వేసి మిక్స్ చేయండి. ఇప్పుడు దీనిలోనే ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. మీరు బాస్మతి రైస్ నచ్చితే వాటితోనే చేసుకోవచ్చండి. రైస్ మొత్తం వేసాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. తర్వాత దీని మీద కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు మనం వాటర్ని వేసుకోవాలి. నేను 3 కప్స్ వరకు రైస్ని తీసుకున్నాను కాబట్టి సో 5 కప్స్ వరకు వాటర్ వేస్తున్నానండి. 6 కప్స్ వరకు వేస్తే బిర్యానీ మెత్తగా అయిపోతుంది. ఆల్రెడీ మనకి మష్రూమ్స్ నుంచి కూడా వాటర్ వచ్చాయి కాబట్టి ఓన్లీ 5 కప్స్ వరకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ టైంలోనే వేసుకోవాలి. నాకైతే ఇంకొంచెం సాల్ట్ పడుతుంది. తర్వాత మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ కుక్ చేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఒక 20 మినిట్స్ తర్వాత చూస్తే ఎంతో టేస్టీగా క్విక్గా చేసుకునే mushroom biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసుకోండి. దీనికి ఎలాంటి కర్రీసు చేసుకోవాల్సిన పని లేదండి. ఇలానే ఆనియన్ నంచుకొని తిన్నా కూడా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో చూసారు కదా, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా క్విక్గా చేసుకోగలిగే రెసిపీ అండి ఇది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు నా ప్రాసెస్ నచ్చినట్టయితే మీరు కూడా సేమ్ నా ప్రాసెస్లో చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching and don't forget to subscribe.